నీ ముఖానికి ఎరువులు ఇచ్చే తెలివి ఉన్నదా? ఇప్పుడు పంట పండాలంటే ఏం కావాలి? నీళ్లు కావాలి, కరెంటు కావాలి, ఎరువులు కావాలి. కానీ రేవంత్ రెడ్డి ఏమంటుండు? యాప్లు కావాలి, మ్యాప్లు కావాలి. అంటే యాప్ అట ఇవాళనే స్టార్ట్ చేసిండ్రు. ఎరువు బస్తాలు కావాలంటే లైన్లో నిలబడి, యాప్లే కొట్టుర్రి. యాప్లో కొట్టే ఇప్పుడు ఒక్క సంచిస్తాం, నెలకొక్క సంచిస్తాం, మళ్ళీ మూడు నెలలకు ఒక్క సంచిస్తాం. ఇక సంచి సంచికి తిరగాలట మనం. ఇట్లా చేస్తే వ్యవసాయం మొగట పట్టదా? నీ మొగానికి ఎప్పుడైనా వ్యవసాయం చేసినావా రేవంత్ రెడ్డి? రైతు కష్టం, రైతు విలువ నీకు తెలుసా? కేసీఆర్ గారు తన హయాంలో ఎరువులు ఫుల్లు, కరెంటు ఫుల్లు, నీళ్లు ఫుల్లు, పెట్టుబడికి టైంకు పైసలు ఇచ్చిండు. రేవంత్ రెడ్డి వచ్చినాక రెండు సార్లు రైతు బంధు ఎగ్గొట్టిండు. కరెంటు పద్నాలుగు గంటలు కూడా వస్తలేదు. ఎరువుల కోసం లైన్లలో నిలబడి నిలబడి రైతులు మోసపడుతున్నటువంటి పరిస్థితి. ఇలా ఈరోజు యాప్ల కోసం లైన్లో నిలబడితే చాలా చోట్ల టెక్నికల్ ప్రాబ్లం అంటున్నట, యాప్ ఓపెన్ అయితే లేదు. ఇక రైతులు యాప్ల కోసం లైన్లో నిలబడమే. రేవంత్ రెడ్డి నువ్వు ఏం చేస్తున్నావు? నువ్వు సీదా సీదా ఎరువులు ఇయ్యక ఎందుకు ఈ యాప్లు ఎందుకు, ఈ లైన్లో నిలబడలేదు ఎందుకు, ఈ రైతుల్ని గోసపెట్టుడు ఎందుకు అని నేను అడుగుతా ఉన్నా. కేసీఆర్ గారు ఉన్నప్పుడు మీకు తెలుసు, మీ ఊర్లలో సదాశివపేట మండలం కానీ, కొండాపూర్ మండలం కానీ, కంది మండలం కానీ, సంగారెడ్డి రూరల్ కానీ మీ ఊర్లకే లారీలు పంపినాం. ఆటో కిరాయి లేదు, హమాలి కిరాయి లేదు. రైతన్న సంగారెడ్డికే సదాశివపేటకు రావద్దు, మీ ఊరికే ఎరువుల లారీ పంపినమా లేదా అని నేను అడుగుతా ఉన్నా. మీ ఊరికే వచ్చింది, హమాలి ఛార్జ్ లేదు, ఆటో కిరాయి లేదు, రైతులు నిలబడేది లేదు. రైతుల ఊర్లకే ఎరువు ఎరువుల లారీలు పంపిండు కేసీఆర్. కానీ ఎలా రేవంత్ రెడ్డి వచ్చినాక ఎరువు బస్తాల కోసం వచ్చి సంగారెడ్డి యాప్ల కోసం లైన్లు నిలబడాలి, కోఆపరేటివ్ పిఎస్సిఎస్ ఆఫీసుల ముందు లైన్లో నిలబడాలి. ఈ పరిస్థితి ఈరోజు ఏర్పడ్డది. చాలా దుర్మార్గం. పోయిన యాసంగి బోనస్ ఎగ్గొట్టిండు, రెండు పంటలకు రైతు బంధు ఎగ్గొట్టిండు, రుణమాఫీ ఎగ్గొట్టిండు పుణ్యాత్ముడు. ఇప్పుడు ఎరువులు ఇయ్యే శాతం అయితే లేదు. అందుకే మీకు అర్థమైందో లేదో, ఎలక్షన్లు పెట్టమంటే భయపడుతుంది. మన మున్సిపాలిటీ టైం అయిపోయి ఏడాది పెడుతుండే ఎలక్షన్, జడ్పీ టైం అయిపోయి ఏడాది అద్దం రెండేండ్లు అయింది, ఎందుకు పెట్టలేవు ఎలక్షన్ అంటే ఆయనకు అర్థమైంది, కారు గుర్తు కనబడితే కేసీఆర్ యాడికి వస్తాడు.
ఈ ఇప్పుడు సర్పంచ్ ఎన్నికల కారు ఉండదని పెట్టిండు, ఏ పార్టీ సింబల్ ఉండదని పెట్టిండు, ఎవరు గెలిచినా మా వాడే నిన్న కలుపుకుంటా అని పెట్టిండు. ఆయన భయం పట్టుకున్న ఏడాది నద్దం నుంచి జిల్లా పరిషత్లకు ఎలక్షన్లు పెట్టలేడు, ఏడాది నద్దం నుంచి ఇలా మున్సిపాలిటీలకు ఎన్నికలు పెట్టలేడు. చివరికి కోఆపరేటివ్ కూడా రెండేళ్ళు అయిపోయి దాని ఎలక్షన్ పెట్టమంటే నిన్న జీవో ఇచ్చిండు, మేము నామినేట్ చేసుకుంటాడట, వాళ్ళ మనుషుల్ని నామినేట్ చేస్తారట, ఎలక్షన్ పెట్టాడట. అంటే భయం అవుతుందా రేవంత్ రెడ్డి నీకు? రేపు రైతులు ఎవరు ఓటేసేట్టు లేరు, రైతులు తిరగబడుతున్నారని అర్థమైంది రేవంత్ రెడ్డికి. అందుకే కోఆపరేటివ్ ఎలక్షన్ పెట్టమంటే నేను కోఆపరేటివ్ ఎలక్షన్ పెట్టా, మా కాంగ్రెస్ నాయకులను నామినేట్ చేసుకుంటా అంటుండు. ఎందుకు భయపడుతున్నావు? నీకు ధైర్యం ఉంటే, నువ్వు రైతులకు మేలు చేసినోడివి అయితే పెట్టు, కోఆపరేటివ్ ఎలక్షన్ పెట్టు. ఎందుకు నామినేట్ చేసుకుంటున్నావు బిడ్డ? నువ్వు ఎరువులు ఇయ్యలేదు కనుక, రుణమాఫీ చెయ్యలేదు కనుక, రైతు బంధు ఎగ్గొట్టినవు కనుక, బోనస్ ఇయ్యలేదు కనుక, పంటల బీమా చేయలేదు కనుక నీ బలగొట్టరనే విషయం రేవంత్ రెడ్డికి అర్థమైంది కనుకనే ఇవాళ ఎలక్షన్ పెట్టలేడు. మనం కూడా ప్రజల్లోకి పోదాం. నేను మా సర్పంచ్లను కూడా కోరేది ఒక్కటే, మీరెవ్వరిని భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆర్థిక సంఘం డబ్బులు, పదిహేనవ ఆర్థిక సంఘం డబ్బులు ఎనభై ఐదు శాతం డబ్బులు ఢిల్లీ నుంచి గల్లీకి డైరెక్ట్ మీ సర్పంచ్ అకౌంట్లోకే వస్తాయి డబ్బులు. మధ్యలో రాష్ట్ర ప్రభుత్వం రోల్ లేదు. నా రేవంత్ రెడ్డి ఆపలేడు, నా మంత్రి ఆపలేడు, నా ఎవ్వడు ఆపలేడు. ఢిల్లీ నుంచి డబ్బులు డైరెక్ట్గా సర్పంచ్ల అకౌంట్లలోకే వస్తాయి. సర్పంచ్ ఎంత పవర్ఫుల్ అంటే ఈ దేశంలో ఎమ్మెల్యేకి చెక్ పవర్ లేదు, మంత్రికి చెక్ పవర్ లేదు, ముఖ్యమంత్రికి చెక్ పవర్ లేదు, ప్రధానమంత్రికి చెక్ పవర్ లేదు. గ్రామ సర్పంచ్కే ఉంది, రాష్ట్రపతికే చెక్ పవర్ ఉంటుంది. You are that powerful, మీకే చెక్ పవర్ ఉంటుంది. ఆ పైసలు ఎవడో ఆపుతాడు, ఎవడో ఆగబడతాడు అని భయపడాల్సిన లేదు. ఆర్థిక సంఘం నిధులు ఎనభై ఐదు శాతం నిధులు నేరుగా సర్పంచ్ల ఖాతాల్లో జమ అవుతాయి. మీరెవరు భయపడాల్సిన అవసరం లేదు. ఈజీఎస్ డబ్బులైనా, ఈజీఎస్ పంట నిర్ణయమైనా ఎవరైనా గ్రామ ప్రథమ పౌరుడు సర్పంచ్ గారే నిర్ణయిస్తారు. ధైర్యంగా పనిచేయండి. త్వరలో సంగారెడ్డి జిల్లా గెలిచిన బీఆర్ఎస్ సర్పంచ్లకు ఒక శిక్షణ కార్యక్రమం పెడతాం. మీ అధికారాలు ఏంది, అధికారులతో ఎట్లా పనిచేయించుకోవాలి, ఏ రకంగా మీరు పనిచేసుకోవాలో మీకు అర్థమయ్యేటట్టు ఒకరోజు మంచి ట్రైనింగ్ ప్రోగ్రాం కూడా పెట్టుకుందాం. ధైర్యంగా మంచిగా ముందుకు పోండి. ఏమున్నా రెండేండ్లే ఉంటుంది కాంగ్రెస్ గవర్నమెంట్. మీరు ఐదేండ్ల కోసం సర్పంచ్గా గెలిచింది మీరు అందరూ. అవతల ఉండేది మళ్ళా మూడేండ్లు బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉంటుంది, మన కేసీఆర్ గారేమో ఉంటారు. మీరు ప్రజలకు ఇచ్చిన పనులు మీరు ప్రజలకు ఇచ్చిన పనులు వీలైనంత వరకు చేయండి, కష్టపడండి. ఏమన్నా మిగిలిపోతే మళ్ళా బీఆర్ఎస్ గవర్నమెంట్ రాగానే నేను దగ్గరుండి వద్దురా బిడ్డ, అదే తీసుకుపోయి రెండు మూడు ఉంటేనే డిస్టర్బ్ అవుతుంది, ఉదరి లెక్కజావు బంద్ కరు. మీరు దగ్గరుండి నేను మీ పనులు ఏమన్నా ఉంటే నేను చేయించే బాధ్యత తీసుకుంటా. ప్రభాకర్ అని ఉంటాడు, నేనుంటా. మీరు ఎన్ని వీలైతే అన్ని చేయండి. ప్రజలకు ఏమన్నా మాట ఇచ్చి కొన్ని మిగిలిపోతే కూడా రెండేళ్ల తర్వాత మళ్ళీ మన బీఆర్ఎస్ గవర్నమెంట్ వస్తుంది, ఏమన్నా పనులుంటే కూడా నేను తప్పకుండా చేయిస్తా. మీరు అది స్విచ్ ఆఫ్ చేయ బిడ్డ, డిస్టర్బ్ చేయకుండా. బంద్ పెడితే లొల్లి ఉండదు. ఒక ఐదు నిమిషాలు ఎక్కువ మాట్లాడను నేను, వాళ్ళకి సన్మానం చేద్దాం. సో నేను దగ్గరుండి మీ పనులు ఏమన్నా ఉంటే నేను పూర్తి చేయించే ప్రయత్నం చేస్తా. మీరెవ్వరు కూడా బాధపడద్దు, చక్కగా పనిచేయండి, మీకు ఏ ఇబ్బంది రాదు. మంచి ఎమ్మెల్యే గారు ఉన్నారు, మేమందరం కూడా మీకు అండగా ఉంటాం. సర్పంచులుగా ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజల్లో తలలో నాలుకలాగా ఉండాలి. కొంతమంది ఓడిపోయిన తమ్ముళ్ళు, ఓడిపోయిన తమ్ముళ్ళు కూడా బాధపడద్దు. ఇప్పుడు నా దృష్టిలో అయితే ఓడిపోయిన వాళ్లకు భవిష్యత్తు ఉంటుంది, గెలిచిన వాళ్లకు బాధ్యత ఉంటుంది. ఎందుకు ఈ మాట అంటున్నా అంటే, ఈ తాప గెలిచిన సర్పంచులు చూసిన నేను, పోయిన తాప ఓడిపోయిన వాళ్ళు చాలా మంది ఇప్పుడు గెలిచారు. ప్రజలకు సింపతియో పాపం అనుకున్నారో, పోయినసారి ఓడగొట్టినామనుకున్నారో, ఈ తాప చాలా మంది ఓడిపోయిన వాళ్ళు మళ్ళీ సర్పంచులు చేసిండ్రు. అంటే ఓడిపోయిన వాళ్ళకేమో భవిష్యత్తు ఉంటుంది, గెలిచిన వాళ్ళకేమో బాధ్యత ఉంటుంది. ప్రజలకు మిమ్మల్ని నమ్మి మీ మీద ఎంతో విశ్వాసంతో మిమ్మల్ని గెలిపించింది కనుక పొద్దున్న లేవంగానే ఏముంటాయి, ముఖ్యంగా శానిటేషన్, చెత్త సరిగా. ఇప్పుడు కేసీఆర్ గారు మంచిగా ట్రాక్టర్లు కొనిపెట్టిండ్రు ప్రతి గ్రామ పంచాయతీకి.
ఉండటానికి కారణం.
రోజు చెత్త ఎత్తి శుభ్రంగా గ్రామ పంచాయతీలు ఉంచాలి. చెట్లను బాగా పెట్టండి, పెట్టిన చెట్లను కాపాడండి. వీధి దీపాలన్నీ వెలుగుతున్నాయా లేవా చూడండి. మంచినీళ్ళ నల్లా ప్రతి ఒక్కరికి వస్తుందా లేదా, ప్రతిరోజు నీళ్ళు వస్తున్నాయా లేదా చూడండి. ఒకప్పుడు సర్పంచ్ల కంటే నీళ్లకు పెద్ద గోసుండే, కానీ ఇప్పుడు కేసీఆర్ గారి పాలన తర్వాత మిషన్ భగీరథ కింద ఇంటింటికి మంచిగా త్రాగునీరు వస్తూ ఉంది. ప్రతి ఊరికి ట్రాక్టర్ వచ్చింది, ప్రతి ఊర్లో డంప్ యార్డ్ కట్టి పెట్టిండ్రు. వాటిని మంచిగా నిర్వహించండి. రోజుకోసేపు గ్రామ పంచాయతీలో కూర్చోండి. పర్మిషన్ల కోసం కానీ ఏదైనా పనుల కోసం వచ్చే ప్రజలకు మీరు మంచిగా సాయం చేయండి, ప్రేమతో మాట్లాడండి. మనం గెలవంగానే ఏమో అయిపోయినాం అనుకోవద్దు. మన మాట మారద్దు, మన బట్టలు మారద్దు, మనం ఏం మారద్దు. ఎదిగితే ఒదగాలంటారు. మనిషి పదవి వచ్చినప్పుడు ఇంకా ఒదగాలి, ఇంకా ఓపిక తెచ్చుకోవాలి, ఇంకా ప్రేమతో మాట్లాడాలి. నిన్నటిదాకా మనం పోయి దండం పెట్టినాం, ఓటు అడిగినాం, గెలవంగానే మారిపోతామా? గెలిచినాక కూడా కులం పెద్ద మనిషి కనబడ్డా, వయసులో పెద్దవాళ్ళు కనబడ్డా అదే మర్యాద ఇవ్వండి, నమస్కారం పెట్టండి, మంచిగా మాట్లాడండి, చిరునవ్వుతో పలకరించండి, మీకు మంచి పేరు వస్తుంది.
పనులు అయినంత వరకు చేస్తాం, ఏదైనా పెండింగ్లో ఉంటే కూడా అర్థమయ్యేటట్టు కూడా వాళ్ళకి చెప్పాలి. ఇగో ఇప్పుడు కాదు ఇప్పుడు అవుతుందమ్మా, తప్పకుండా చేస్తామని చెప్పే ప్రయత్నం చేయండి. ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకురండి, మంచిగా పనులు చేసే ప్రయత్నం చేద్దాం. ఇవాళ రేవంత్ రెడ్డి ఎట్లయిపోయిందంటే అంతా దుబారా. మొన్న ఫుట్బాల్ ఆడిండి చూసిర్రా? ఎవరి కోసమే ఫుట్బాల్ అది? ఈయన ఈయన మనుమడి షోకు తీర్చుకోవడం కోసం వంద కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిండు. నువ్వు ఫుట్బాల్ ఆడితేంది, నువ్వు ఏం ఆడితే మాకేందా రేవంత్ రెడ్డి? సింగరేణి కాలరీస్ పది కోట్ల రూపాయలు తీసుకుపోయి ఫుట్బాల్ మ్యాచ్కు పెట్టిండు. గవర్నమెంట్ ఖజానాకెళ్ళి ఈయన నేర్చుకోవడానికి ఐదు కోట్లతో స్టేడియం కట్టుకున్నాడు ఒక్కడే. ఐదు కోట్లు పెట్టి ఈయన సొంతం స్టేడియం కట్టిండు గవర్నమెంట్ పైసలతో. నీ సొంతం పైసలతో కట్టుకో, గవర్నమెంట్ డబ్బులతో ఇవాళ స్టేడియం కట్టిండు రేవంత్ రెడ్డి. సిఎస్ఆర్ నిధులు వంద కోట్ల రూపాయలు ఖరాబ్ చేసిండు. అరే గా సింగరేణి పది కోట్లుంటే ఆనాడు కేసీఆర్ ఏం చేసిండు? సింగరేణి సిఎస్ఆర్ డబ్బులను స్కూళ్ళు కట్టించిండు, రోడ్లు వేపించిండు, మెడికల్ కాలేజీ పెట్టించిండు కేసీఆర్. రేవంత్ రెడ్డి ఏం చేస్తుండు? సింగరేణి డబ్బులు తీసుకుపోయి నేను నా మన్మడు ఫుట్బాల్ ఆడతాం మీరంతా చూడుండ్రి అంటాడు. నీ మన్మడు నువ్వు, నువ్వు సొంతం పైసలతో ఆడుకో, ఎవడద్దంటుండు? నువ్వు గవర్నమెంట్ సొమ్ముతోని ఫుట్బాల్ ఎట్లా ఆడతావు? సింగరేణి సిఎస్ఆర్తోని కేసీఆర్ మెడికల్ కాలేజీ పెట్టి డాక్టర్లను తయారు చేసిండు కేసీఆర్. సింగరేణి డబ్బులతో కేసీఆర్ మంచి మంచి ప్రభుత్వ పాఠశాలలు కట్టిండు, మంచి మంచి రోడ్లు వేసిండు. కానీ రేవంత్ రెడ్డి ఏమో ఆయన షోకులు తీర్చుకుంటుండు. మీరు గమనించిండో లేదో, కేసీఆర్ ఏమో ప్రాజెక్టులు కట్టాలి, ఇంటింటికి నల్ల నీళ్లు ఇవ్వాలి, ప్రతి ఊర్లో డంప్ యార్డ్ కట్టాలి, ప్రతి ఊరికి.